ఏపీలో దివ్యాంగులకు శుభవార్త. సో ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చింది. కృత్రిమ అవయవాలు దివ్యాంగుల చెంతకే. సో క్యాంపుల్లో అక్కడికక్కడే అమరిక. మెడ్ టెక్ జోన్ నుంచి వాహనం కొనుగోలుకు అధికారులు నిర్ణయం. కృత్రిమ అవయవాల కోసం దివ్యాంగులు దరఖాస్తు చేసుకున్న అవి అందరికీ కూడా నెలల తరబడి జాప్యం జరుగుతూ ఉంటుంది. ఈ జాప్యాన్ని నివారించేందుకు ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. దివ్యాంగుల వద్దకు వెళ్ళి అక్కడికక్కడే కృత్రిమ అవయవాలను తయారు చేసి అక్కడ ఒక్క రోజులోనే వారికి ఉచితంగా అమర్చేలా కార్యాచరణ రూపొందిస్తూ ఉన్నారు. అయితే దీనికోసం ప్రత్యేక వాహనం మొబైల్ ఇక్కడ
అలా చెప్తే ఎలాగమ్మా? కనీసం మొదటి రాత్రి అయ్యే వరకైనా ఉంటే బాగుంటుంది కదా.
ప్రోస్థాటిక్స్ అండ్ ఆర్థోపెడిక్స్ వ్యాన్ అయితే అందుబాటులోకి తీసుకురాబోతుంది.
లేదు నాన్న,
విశాఖలోని మెడ్టెక్ జోన్ నుంచి ఈ వాహనాన్ని కొనుగోలు చేయాలని అధికారులు అయితే ఇప్పటికే భావించారన్నమాట.
వెళ్ళక తప్పదు. అయినా వారితో లేకపోతే
ఇక నుంచి ఎవరైతే ఇక్కడ దివ్యాంగులు ఉంటారో దివ్యాంగులందరూ కూడా వారికి సంబంధించి ఏ ఇక్కడ పరికరం అప్లై అయితే చేసుకుంటారో వారికి వెంటనే అయితే అందించేందుకు అయితే సిద్ధమవుతుందన్నమాట ప్రభుత్వం.
ఒకరోజు రాకేష్ ఆఫీస్కి
సో ఇది మనకి గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు ఏపీలోని. సో అందరికీ తెలియాలి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.